నేను చెయ్య ఇంకోం జయ్యని ఇయ్య కులం కులం ముచ్చట అందరికీ దండాలు మిట్ట మధ్యాహ్నము పట్ట వగలు నెత్తి మీదకి సూర్యుడు వచ్చిండి ఎండగొడుతుంది పొద్దుగాలు వచ్చారు ఆకలి కూడా తెలుస్తలేదు ఆకలి బాధ ఆకలి అని తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి మన కేసీఆర్ దీక్ష సందర్భంగా జరుగుతున్నటువంటి ఈ మహా కదిలొచ్చినటువంటి తెలంగాణ ఉద్యమ బిడ్డలందరికీ తెలంగాణ దీక్ష స్ఫూర్తిని నింపడాని కోసము తెలంగాణ కేసీఆర్ వారసుడు సల మరిగే రక్తం కేసీఆర్ అయితే ఆ రక్తాన్ని కదిలించి తిరిగి తెలంగాణను సాధించి మళ్ళీ మన తెలంగాణ తీసుకొచ్చే మన రామన్న మనకు స్ఫూర్తిగా వచ్చినందుకు వారికి కూడా హృదయపూర్వకంగా నేను దండవాలు తెలియజేస్తూ వేదిక ఉన్న గంగలన్నకు అన్నకు శాసన శాసన సభ్యులందరికీ దండాలు ఏం మాట్లాడాలో కూడా తెలుస్తలేదు ఒకటైతే మాట్లాడవచ్చు రెండైతే మాట్లాడచ్చు మూడు వందల అరవై ఐదు రోజులు మాట్లాడినా కూడా తనివి తీరనటువంటి చరిత్ర గల యుగ పురుషుడు మన కేసీఆర్ గురించి కాదు కాబట్టి ఒక్క నిమిషమో రెండు నిమిషాలు అయ్యే పని కాదు ఇది అయినంతలో ఒక్క జ్ఞాపకాన్ని గుర్తు చేస్తా కేటీఆర్ అన్న మేము అమరవీల స్థూపానికి ఎల్ఎండిలో నివాళులు అర్పిస్తూ అలుగునూరులో నూర్లో అడుగు పెట్టగానే అన్న కళ్ళల్లో రామన్న కళ్ళల్లో నీళ్లు కనబడ్డాయి ఏందన్నా నేను ఎన్నో కూడా రామన్న కళ్ళల్లో ఎందుకనంటే రాముడు ఎప్పుడూ ఏడవలేదు సీతమ్మ ఏడిసింది కానీ ఎందుకనంటే కర్తవ్యంకు ఉన్న నిలబడి వాళ్ళు కర్తవ్యం కోసం పోరాటం చేసిన వాళ్ళు ఎప్పుడు కూడా కన్నీళ్ళు పెట్టారు కానీ మొదటిసారి అలుగు నూరులో రామన్న కళ్ళల్లో నీళ్లు చూసిన ఏమన్నా అయిందనంటే అడుగు పెట్టినటువంటి కేసీఆర్ నాకు గుర్తొస్తా ఉన్నాడు ఆయన స్ఫూర్తి గుర్తొస్తా ఉన్నది నా కళ్ళల్లో నీళ్లు కావు ఈ పోవాలని సాగునీళ్ళు తీసుకొచ్చిన కేసీఆర్ గుర్తొచ్చినాడు కాబట్టి నా కళ్ళల్లో గోదావరి నీళ్లు కనబడుతున్నాయి అన్న అని చెప్పేసి రామన్న గుర్తు చేసి ఇది అలుగునూరు చరిత్ర అట్లాంటి అలుగునూరుకో అలుగునూరు మట్టికి దండాలు గుర్తులను తలుసుకుందామా తలుసుకోవలసింది తలుసుకోనోడు బెయిమానోడు తలుసుకోనోడు కృతజ్ఞత లేనోడు తెలంగాణ అంటే విమానం గల్ల బిడ్డలు తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ బిడ్డలంటే ఇమానం గల్ల బిడ్డలు గా విమానమే ఉన్నది గా కృతజ్ఞత ఉన్నది కాబట్టి ఇలా వేలాదిగా కది వచ్చినటువంటి మీ ఆత్మలు చూస్తా ఉంటే మళ్ళీ నాకు పాత జ్ఞాపకాలన్నీ గుర్తొస్తా ఉన్నాయి ఆ రోజు మీ అందరికి తెలుసు రెండు వేల ఒకటి ఇదే కరీమీనగర్ సాక్షిగా చాలా ఉద్యమాలు జరిగినాయి ఏ నాయకుడైనా పదవుల కోసం ఉద్యమాలు మొదలుపెట్టిన ఉన్నాడు కానీ తన పదవిని త్యాగం చేసి ప్రాంతం కోసం యుద్ధం మొదలుపెట్టినటువంటి ఏకైక వ్యక్తి ఒక ఏం చెప్పిండు ఆ రోజు మొదటి మాటనే మొదలు పెట్టిండు నేను ఇది తీసుకొస్తా నాకు ఇట్లా చేయరు అని చెప్పలేదు మొట్టమొదటిసారిగా నాయకుడు నేను రామన్న కూడా నేను మీ చాలా సందర్భాలలో గుర్తు చేసిన రాజులు యుద్ధం చేసే సైన్యం ముందు వంతా ఉంటారు నాయకుడు ముందు ఎవరన్నా మనం అస్సుమని చూస్తా ఉన్నాం ఇప్పుడు అరే మీరు ఓరే బాయి మీరు పోయినాక నేను వస్తా అని చెప్తారు చాలా మంది నాయకులు కానీ మన నాయకుడు నేను ముందు నడుస్తా మీరు వెనక రండి అని చెప్పేసి ఉద్యమాన్ని మొదలుపెట్టినటువంటి వ్యక్తి మన కేసీఆర్ గారు ఏమన్నాడు యా చేసుకుందాం యాద్ చేసుకుందాం ఓ తెలంగాణ ఇదే కరీంనగర్ ఎస్ఆర్ఎస్ కాలేజీలో రెండు వేల ఒకటి మిట్ట మధ్యాహ్నము ఎండాకాలం సాక్షిగా నేను చెప్తా ఉన్నా ఆ రోజు చెప్పిండు ఓ తెలంగాణ ప్రజలారా ఈ తెలంగాణ ఉద్యమంలో నేను మొదలుపెట్టిన నేను మీకోసం వస్తా ఉన్నా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని నేను సాధించకుంటే నన్ను రాళ్ళతో కట్టి తప్పండి మరణ మాగోళాన్ని రాసుకొని యుద్ధం మొదలుపెట్టినటువంటి పెట్టినటువంటి చాగదనుడు మన కేసీఆర్ ఆ రోజు ఇదే రెండు వేల తొమ్మిదిలో ఇదే అలుగునూరులో కేసీఆర్ దీక్ష సందర్భంలో గోసుకొంగడి పెట్టుకొని నాకు ఆ రోజు ఒక మాట చెప్పిన నేను అరే డప్పులాడ్డా డనకజోడు

జల్ది గనమంది కేసీఆర్ దీక్ష పట్టినటువంటి దీక్ష పట్టిన సందర్భాన్ని పురస్కరించుకొని నెలలు నిండనటువంటి పసిగుడ్డు నెలలు నిండనటువంటి పసిగుడ్డు తల్లి పొత్తి కడుపులను తన్నుకుంటా అమ్మా నన్ను కనమ్మా నేను కేసీఆర్ దీక్షలో పాల్గొంటా అని చెప్పేసి నెలలు నిండాని పసిగుట్టును కదలించినటువంటి దీక్ష కదా మన కేసీఆర్ అనుకున్నామా పుట్టిన పిల్ల ఏడుపును చూసినాం పుట్టిన పిల్లలు నెలబాలుడు నెలబాలు జెండోసినటువంటి సందర్భం చూసినా గానీ నెలలు నిండని పసిగుడ్డు తల్లి పొత్తి కడుతున్నుకుంటా నన్ను కదమ్మన్నటువంటి దీక్ష ప్రపంచ చరిత్రలో ఇక్కడ కనబడుతుందా అన్న గది చరిత్ర అది త్యాగా చరిత్ర ఆ దీక్షలో త్యాగం ఉన్నది కాబట్టి ఆ త్యాగాన్ని ఒకసారి మనము తలుసుకుందామా తలుసుకుందామా ఏం ఏం తలుసుకుందాం మన వీరు చరిత్రను తలుసుకోవాలి వీరుని త్యాగాన్ని తలుచుకోవాలి ఉక్కు గుండెను ఒక్కసారన్న తాగాలనున్నదే ఒక్క సారన్న తాకాలనున్నదే ఆ బక్క పలుసని పెయ్య నత్తుకోవాలని ఉన్నదే ఎంతమందికి ఉన్నదో చేతులు ఎత్తండి ఆ ఒక్కో గుండెను తాకాలని ఎంతమందికి ఉన్నదో చేతులు ఎత్తండి మీకు లేదా రామన్న ఎస్ అందరికీ ఉంటారు అందరికీ ఉంటది నువ్వు చాలా అదృష్టం నన్ను అమ్మతో చెప్తున్నాను కేసీఆర్ కలపలో ఉంటే అమ్మ ఎన్ని పుణ్యాలు చేస్తున్నారు అమ్మను ప్రామే చెప్తున్నాను మాకు తాక్తదా అనుకుంటారు కానీ రక్తం పంచుకొని పుట్టినావు కదా నన్ను చాలా సంతోషం అన్న ఒక్క గుండెను ఒక్కసారన్న తాకాలనున్నదే పలసలి కాటి గుర్తుల్ని ఒక్కొక్కటిగా ఏరి రాసులు పోయాలనున్నదే సాగు అంచునుకు వెళ్ళి సాధించే రాస్తాన్ని సారు కేసి ఆరు చరిత్రతో అంటాను తలుసుకోవాలని ఉన్నదే మదిలో తలుసుకోవాలని ఆ చరిత్రను తలుసుకోవాలని ఉన్నవాళ్ళు ఈ తెలంగాణ చరిత్రలో మనము భాగస్వాములం చేసినందుకు అట్లాంటి వీరునికి మనం ఏమి ఇవ్వగలం కృతజ్ఞతలు తప్ప ఒక్కసారి మీ చప్పట్లతో ఆయనకు అందరికి కూడా మనం ధన్యవాదాలు చెప్తాం అందరు నిలబడి మన వీరిని ఒక్కసారి గట్టిగా చప్పట్లతో తెలియజేద్దాం జై తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వము కేసీఆర్ గారి నాయకత్వము సారు ఏమి వగారం చేశారు దండాలు దండాలు నీకు సారు దండాలు దండాలు నీకు సారు దండాలు దండాలు దండం మాత్రమే పెట్టగలం సార్ నీకు ఎందుకంటే నీ దీక్ష ఈ తెలంగాణ భిక్ష నీ దీక్ష ఈ తెలంగాణ రాష్ట్ర స్వప్నం ఇలా స్వప్నాన్ని మళ్ళీ మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదన్న ఎందుకనంటే ఎన్నో త్యాగాల సాక్షిగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకున్నాం గా దీక్ష దేనికోసమైతే పట్టినడో ఇలా ఈ కరీంనగర్ సాక్షిగా మరొక దీక్షకు మనం సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉన్నదే ఆ మహా దీక్ష తెలంగాణ రాష్ట్రం కోసం తీసుకొచ్చిన తెలంగాణ కాపాడడానికి రామన్న ఆధ్వర్యంలో మళ్ళొక దీక్ష స్ఫూర్తి ఇక్కడ మొదలవుతున్నది కాబట్టి మనం అందరం గుర్తు చేసుకోవాలి ఎందుకనంటే పచ్చని తెలంగాణలో చిచ్చు పెట్టడానికి జరుగుతా ఉన్నది ఏ తెలంగాణ కోసం ఏ తెలంగాణ కోసం కేసీఆర్ వచ్చడో తెలంగాణ వచ్చడో అని ఊరికే అన్నాడే దేనికోసం ఎన్ని పాటలు పాడుకున్నాం సెట్టు మీద గురవు ఎవడా నువ్వు అడ్డం మీద పడుతున్నా కింద కన్నా పడదు వాళ్ళు సెట్టు మీద గురవు సేదబాయిలో ఊటలు రవు పచ్చ పచ్చనూర్లా పలుగురాళ్ళు తేలినాయి పని తెలంగాణ వోసపోవాలని పల్లె పల్లెలో మలవాల్సరై పచ్చని మొలకలు పచ్చని పంటసేలు అని చెప్పేసేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నటువంటి సందర్భంలో ఒక్క మార్పు పేరుతో మళ్ళీ తెలంగాణను ఆగం చేసుకుంటామా చేసుకుంటామా ఇలా కేసీఆర్ దీక్ష ఆయన జ్ఞాపకాలతో పాటుగా ఆయన పోరాట స్ఫూర్తి మళ్ళీ ఈ మహా దీక్ష సంగ్రామ దీక్షగా అయ్యేలా మనం మార్చుకుంటా ఉన్నాం ఎంతమంది సిద్ధంగా ఉన్నారు నాతో తండి ఇంటెలిజెన్స్ వచ్చి మీ ఫోటోలు తీసుకున్న మీద కేసులు పెడతారు ఊకుంటారా ఏ ఉత్తు చెప్పకూరి కరెక్ట్ చెప్పరు ఊకుంటారా జై లేచినా కూడా మరో మార్పు జరగాల్సిందేనా ఎంతమంది సిద్ధంగా ఉన్నారు

మాట మీద ఉంటారా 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 ఉంటారు మీరు లేకపోతే వస్తురా కాబట్టి మీ మీద నమ్మకంతో ఈ మహాదీక్ష కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహించినందుకు మీకు దండాలు తెలియజేస్తూ అది మా ఆలుగున్నూరులో నాకు దక్కినటువంటి కేసీఆర్ గారి దీక్ష మహాదీక్ష కార్యక్రమం ఇక్కడి నుంచి మొదలం ఇక పెట్టడం అనేది నాకు దక్కినటువంటి గొప్ప వరంగా నేను భావించుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు థ్యాంక్ యూ జై తెలంగాణ జై తెలంగాణ థ్యాంక్ యూ రసమైన అందరు ఆకలి మొత్తం రసమైన తీసుకు